ఏవో మంది చాలా దూరం ఊరోళ్ళని పిలిచినప్పుడు రమ్మనిగా.
రైట్ అన్న, రైట్ అన్న.
పెట్టినట్టుగా పెట్టినట్టుగా డి ఫోన్ చేసిండ.
ప్రసాద్ రెడ్డి ఏడున్నాడు? రైట్ అన్న. అశోక్ అన్న, అశోక్ అన్న, అలా కొంచెం వెనక్కి వెళ్తారు. ఏం లేదు, మీద మీద ఉంటే రండి అన్న ఆయన, మీరు లేకుండా. రైట్ అన్న. అన్నాకాయ
బాబా చదువుతాడు, నువ్వు పట్టుకో.
రైట్. ఎక్కడన్నా చూడు, అక్కడ
పోవాలా తొందర, టౌన్ వెళ్ళిపోవాలి.
రైట్ అన్న.
దేశంలో దేశంలో టైం మెయింటైన్ చేయని వాళ్ళు ఎవరు అంటే ఎక్కితే
దాదా అవును. రైట్ అన్న.
అంతేనా? షాద్నగర్ నియోజకవర్గంలో ఆరు మండలాలకు రెండు మున్సిపాలిటీల్లో సీఎం రిలీఫ్ ఫండ్ గురించి దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు దాదాపు ఐదు వందల మందికి మూడున్నర కోట్ల వరకు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ అందజేయడం జరిగింది. ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజలకు అనుకూలంగా ఉండే ప్రభుత్వం. ఈ యొక్క ప్రమాదవశాత్తు చిన్న చిన్న ప్రమాదాలకు గురైనప్పుడు వారు వివిధ హాస్పిటళ్లలో వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకున్నప్పుడు వారికి జరిగిన ఆ యొక్క బిల్లు విషయంలో ఖచ్చితంగా సీఎం రిలీఫ్ ఫండ్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి గత రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి సందు కూడా ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ యొక్క కార్యక్రమానికి నిర్లక్ష్యం చేసినప్పటికీ ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ ఎక్కడా ఇబ్బంది లేకుండా ప్రజలకు అండగా నిలబడ్డ ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కాబట్టి ప్రజలు మీరు దీన్ని అన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని కూడా మరొకసారి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.